మేడం, pigmentation అంటే కొంతమందికి ఫేస్ పైన, అంటే ఒ- కొంతమందికి వన్ సైడే వస్తుంది, కొంతమంది ముక్కు పైన కూడా ఇట్లా బ్లాక్గా అవుతూ ఉంటుంది మేడం. కొంతమందికి మచ్చలు ఏర్పడేది అది బ్లాక్గా అవుతూ ఉంటాయి. సో దీన్ని ఎలా మనం దీని నుంచి బయటపడాలి?
ఫస్ట్ ఏంటంటే కనుక ఈ హై- మీరు అడిగే హైపర్ pigmentation ఫస్ట్ దేని వల్ల రీజన్ వస్తుందో తెలిస్తే ఫస్ట్ ప్రికాషియస్ కాషియస్గా ఉండడం ఇంపార్టెంట్. ఒకటి ఏంటంటే కనుక ఎక్కువ సన్ ఎక్స్పోజర్ ఎక్కువ సన్ ఎక్స్పోజర్ ఉండడం వల్ల ఆ, ఈ హైపర్ pigmentation అనేది ఎక్కువ చూస్తుంటాం. మచ్చలు చిన్న చిన్న స్పాట్స్ అయి ఉండొచ్చు, ఒకే స్పాట్ పెద్దగా ఉండి ఉండొచ్చు. ముక్కు మీద మీరు అడిగి మీరు చెప్పినట్టు ముక్కు మీద ఇట్లా చెంపల మీద ఎక్కువ ఉండడం ఇట్లాంటివి కూడా ఉంటాయి. అండ్ అలాగే చిన్న చిన్న స్పాట్స్ ఎక్కువగా ఉండడం, బాగా హైపర్ అంటే ఏంటంటే బాగా మనకున్న pigmentation కన్నా ఎక్కువగా ఉండడం.
Okay ma'am.
Pigment అంటే పిగ్మెంట్ అంటే మనకు స్కిన్కి ఇచ్చే కలర్ సెల్స్.
ఓకే ma'am.
So అవి కనుక ఎక్కువగా ఎక్కువగా జరుగుతుంటే హైపర్ pigmentation అంటాం అనమాట. సో ఇది ఎక్కువగా ఉండడం ఎలా అంటే ఎక్కువ సన్ సన్కి ఎక్స్పోజ్ అవ్వడము, ఎక్కువ హీట్ ఎక్స్పోజర్ ఉన్న చేయడము, అండ్ ఎక్కువ సెల్ బ్రైట్నెస్ ఎక్స్పోజర్కి. ఇంకోటి ఏంటంటే హార్మోనల్ డిస్టర్బెన్స్ ఎవరికైతే ఉంటాయో లేడీస్లో అయినా హార్మోనల్ డిస్టర్బెన్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ జరుగుతుంటుంది. And at the same time ఇంకా కొన్ని హార్మోనల్ పిల్స్ వాడుతూ ఉంటారు, కాంట్రాసెప్టివ్ పిల్స్ అని కానీ హార్మోనల్ పిల్స్ అలా వాళ్ళలో ఎక్కువ ఉంటుంది. అండ్ థైరాయిడ్ ఇష్యూ ఉన్న వాళ్ళలో, అంటే మీకు ఎప్పుడన్నా ఇది వచ్చింది అంటే మేబీ ఇవేమి కాకపోతే మీరు ఏం వాడట్లేదు ఇట్లా లేదు అంటే థైరాయిడ్ ఇష్యూ అయినా చెక్ చేసుకోవాలి. లేదు అంటే కనుక హార్మోనల్ డిస్టర్బెన్సెస్ కానీ గ్యాస్ట్రైటిస్ గ్యాస్ట్రైటిస్ ఎక్కువ ఉన్న వాళ్ళల్లో కూడా ఇవి ఎక్కువగా కనిపిస్తుంటాయి అన్నమాట.
ఓకే.